శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాను. దాని విధానం అంతా కూడా చెప్పి వీడియో తీస్తున్నానండి. ములక్కూర తెలపిండి వండే విధానం చెప్పేసాను, కానీ వండటం పూర్తి కాలేదన్నమాట, కట్ అయిపోయింది. ఇప్పుడు ములక్కూర తెలపిండి అమ్మవారికి నైవేద్యం అంటే ఫస్ట్ ఈ కూరేనండి వండుతాం. ఫస్ట్ ఈ కూర అంటే ముందు ఈ కూర వండమని కాదు, ముఖ్యంగా తెలగపిండి మునగాకు కూర ఉండాలన్నమాట అమ్మవారి నైవేద్యంలోకి. చక్కగా ఇప్పుడు నీళ్ళు ఎసరు పెట్టాను కదా, ఇందులో వేయవలసినవి వేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం, కొద్దిగా బెల్లం, అలానే కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, అలానే సరిపడే ఉప్పు అండి. అంతే, ఇంతేనండి. నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇదిగోనండి తెలాపిండి, చక్కగా నువ్వు పిండి అనమాట. తెలాపిండి అంటే ఇదిగోనండి మునగాకు. ఈ మునగాకు శుభ్రంగా ఇలా కడిగేసి నీటిలో దేవేసి కళాయిలో ఒకసారి ఇలా వేయించేసుకుంటే ఈ పచ్చిదనం పోయిన తర్వాత వేయించేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత చక్కగా ఇదిగోనండి ఇలా మిక్సీ పట్టుకోవటం అంతే. ఇప్పుడు ఇది వేసుకుని నీళ్ళు మరిగేటప్పుడు తెల్లపిండి వేస్తాం కదా, అప్పుడు మునగాకు కూడా వేసేసుకుంటే కూర అయితే అయిపోతుందండి. అయితే అమ్మవారు పెట్టే కూర కాబట్టి ఈ కూర తాలింపు వేయకూడదు. తాలింపు వేయకుండా అమ్మవారికి పెట్టేసి మిగిలిన తర్వాత అమ్మవారి నైవేద్యం అయిన తర్వాత ఆ ఉన్న కూర ఉంటుంది కదా, అందులో మనం తాలింపు వేసుకోవచ్చు అనమాట. నీళ్ళు కొంచెం మరుగుతున్నాయి కదా, ఈ తెల్లపిండి వేసేస్తున్నానండి. నెంబర్ వన్ పిండి దొరుకుతుందండి మాకు, నువ్వుల నూనెతో కారుతూ ఉంటుంది అనమాట. మంచిగా దొరుకుతుంది మాకు పిండి, చాలా బాగుంటుందండి మాకు. అంటే బాలింతరాలు అయ్యి తింటారు తెల్లపిండి. ఇప్పుడు ఈ వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, మనకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. అప్పుడప్పుడు వండుకోవచ్చు, వెల్లుల్లిపాయలు కూడా వేసి వండుకోవచ్చు చక్కగా. ఎలా వండుకున్నా ఈ తెల్లపిండి కూర మన ఒంటికి చాలా మంచిదండి, ఒళ్ళుని గట్టిపరుస్తుంది. తర్వాత మంచి బలం. నువ్వు పిండి కదండి, నూనె తీసేసిన తర్వాత వచ్చిన పిండే ఇది. చక్కగా చూసారా, ఇలాగా చక్కగా అవుతుంది కదా. ఇప్పుడు మనం ఈ ఇది ఇలా ఉడికేటప్పుడు ఇదిగో ఇది మనం మిక్సీ పట్టుకున్నాం కదా మునగాకు, ఒకసారి ఇలా వేయించేసి వారైతే బాగా చేసి ఇచ్చేసారండి. అంటే నేను కొంచెం ఎప్పుడు కూడా మునగాకు ఎక్కువ క్వాలిటీ వేస్తానండి. చాలామంది తక్కువ వేసుకుంటారు, తినాలి అని తెలుసు, అయినా కానీ ఏంటో మరి ఇదిపినట్టుగా కరివేపాకు కూరలు వేసుకున్నట్టుగా వేసుకుంటారు. కాదు, ఇది కమ్మగా ఉంటుందండి మునగాకు, చాలా బాగుంటుంది. వేడి అనేది ఏమి ఉండదు. ఒకవేళ వేడి అనిపిస్తే పలసట మజ్జిగ తాగేయటమే కొంచెం, అంతేకానండి ఇది వేడి ఏమి ఉండదు. ఇలా ఎక్కువ క్వాలిటీ వేసుకుంటే మరి దాని ఒక ఇది మనకి ఉంటుంది తప్ప ఏదో వేసామా లేదా అన్నట్టు వేస్తే ఎలాగండి మరి. చక్కగా చూసారా, పిండి తక్కువ ఆకు ఎక్కువ ఎలా ఉంది. నేను ఇలానే వేస్తానండి. ఇది ఎంతో ఇంకా అమ్మవారికి పెట్టేది కదండి, అనకూడదు రుచి అని ముందు అమ్మవారికి పెట్టాలి కదా. చక్కగా ఇది దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. అయిపోయిందమ్మా, చూద్దామా? అయిపోయిందండి. కొంచెం ఈ చిన్ని వాటర్ కొద్దిగా ఉంది, ఎగిరిపోయింది అనుకోండి, ఈ కర్రీ అయిపోయినట్టే. మనం ఇక నేనైతే నైవేద్యం దగ్గరికి అన్నీ పెట్టుకుని అప్పుడు మీకు నైవేద్యం పెట్టే విధానం చక్కగా మరి వీడియో తీసి పెడతాను, చూడండి. చూస్తే మీకు ఇలా చేసుకోవాలని తెలుస్తుంది. మన ఇంట్లో ఆడే పాడే పిల్లలున్నా, ఇంటి నిండా మనుషులున్నా, మన పిల్లలు ఎక్కడో ఉన్నా, మనకి ఏదన్నా కొంచెం ఇబ్బందిగా ఉన్నది, ఏదో అనుకోకుండా దెబ్బలు అయ్యి తగులుతున్నాయి, అలాంటప్పుడు మన ఊరు దేవత కానీ అలా చక్కగా ఇలా నైవేద్యం పెట్టుకుంటే సలవ కోరుతుందండి. చూసారా, నచ్చిందా? మరి ములక్కూర తెలపిండి అమ్మవారికి నైవేద్యానికి ఈ కూర రెడీ అయిపోయింది. ఇంకా చాలా రెడీ చేశాను, అవన్నీ ముందు వీడియోలో పెట్టాను, చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసేసి ఊరుకుంటే ఎలాగను, చక్కగా లైక్ చేయాలి కదండి. సబ్స్క్రైబర్ అవుతున్నారులేండి, చూడండి మరి.